సో ప్రస్తుతం మనతోటి సాయి కుమార్ గారు ఉన్నారు. So hi sir.
Hi అండి.
So first of all congratulations sir.
Thank you.
So ఏంటి సార్ మీ ఏంటి అసలు గేమ్ ఏంటి మామూలుగా?
నా పేరు సాయి వినోద్ కృష్ణ అండి. ర్యాంక్ ఫైవ్ సెవెంటీ సెవెన్ వచ్చింది ఈసారి. ఇది నా ఫైనల్ అటెంప్ట్. పోయిన సంవత్సరం నాకు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ కూడా వచ్చింది ర్యాంక్ వన్ జీరో నైన్తో. సో నా ఆప్షనల్ మ్యాథమెటిక్స్ అండ్ మాది నెల్లూరు జిల్లా అండి. సో మా మా మాది నెల్లూరు జిల్లా అండ్ అది అంతే అండి ఇది. సో
ఓకే, ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారు సార్ ఇప్పటికి?
ఇది నా ఫైనల్ అటెంప్ట్ అండి, సిక్స్త్ అటెంప్ట్ ఇది, Sixth attempt ఇది.
Final sixth attempt. So ఎట్లా అనిపిస్తుంది అంటే సిక్స్త్ అటెంప్ట్ అంటే ఎట్లా ప్రిపేర్ అయ్యారు అసలు?
చాలా ఫస్ట్ రిలాక్స్డ్గా ఉంది. అంటే పోయి రిలాక్స్డ్గా పోయిన సంవత్సరం అయ్యాను ఆ ఫారెస్ట్ సర్వీస్ వచ్చాక. కానీ ఈ ఇయర్ ఐఏఎస్ వస్తుంది అనుకున్నాను, కానీ కొంచెం నిరాశగా ఉంది. కానీ ఖచ్చితంగా కానీ ఆ ఆ లిస్ట్లో ఫైనల్గా పేరు ఉండడం చాలా హ్యాపీగా ఉంది. దాంతో అయితే ఉంది, కానీ అనుకున్నది రాలేదు. కానీ తర్వాత ఇంకొకటి వచ్చింది అంతే. సో దీంట్లో నేను బాగా బాగా పర్ఫామ్ చేసి దీంట్లో బెటర్ అవ్వడానికి నేను I put my all the efforts in it.
ఏంటి సార్ ఆప్షనల్గా ఏం తీసుకున్నారు?
ఆప్షనల్గా నేను మ్యాథమెటిక్స్ తీసుకున్నాను.
మ్యాథమెటిక్స్.
అవునండి.
ఓకే, ఇంటర్వ్యూలో మా మీరు టఫ్గా ఫీల్ అయిన సిచ్యువేషన్ అంటే ఏం అడిగారు సార్ మామూలుగా ఇంటర్వ్యూలో ఎలా?
సో ఈసారి ఇంటర్వ్యూలో నన్ను ఛాలెంజింగ్ క్వశ్చన్స్ అడిగారు అనిపించింది. ఇంటర్వ్యూ మార్క్స్ వస్తే కానీ తెలియదు. సో నాకు ఈ ర్యాంక్ రావడానికి అంటే నేను ఇంకా మంచి ర్యాంక్ ఎక్స్పెక్ట్ చేశాను. సో ఇంటర్వ్యూలో ఎక్కడైనా పోయిందా అనే డౌట్, అనుమానం కూడా ఉంది. కానీ నన్ను ఇంటర్వ్యూలో అప్పుడు న్యూస్ పేపర్లో వచ్చిన current affairs గురించి and India world wide sports గురించి, sports and international relations intersection మీద క్వశ్చన్స్ అడిగారు. తర్వాత ఇల్లీగల్ ఇమిగ్రేషన్ మీద కూడా, వరల్డ్ వైడ్ జరుగుతున్న ఇల్లీగల్ ఇమిగ్రేషన్, స్టార్టప్స్ గురించి, ఇలాంటి various diverse topics, hackathons, I ఐఐటీస్లో education system ఎలా ఉంది, సూసైడ్స్ గురించి, ఇలా చాలా డైవర్స్ టాపిక్స్ మీద నా ఇంటర్వ్యూ జరిగింది. నేను ఆ ఇంటర్వ్యూ నుంచి బయటకు వచ్చినప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను with with my performance. So ఫైనల్గా మార్క్స్ చెప్తాయి, అది చూశాక తెలుస్తుంది నాకు.
ఎవరు సార్ మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
సో ఇన్స్పిరేషన్ అంటే మా తాతయ్య అమ్మమ్మే నాకు. ఎందుకంటే మా అమ్మ నాన్న లే లే లేరు, మా తాతయ్య అమ్మమ్మే నాకు పెం నన్ను పెంచి పెంచి పోషి అంతా మొత్తం ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సో నాకు ఇన్స్ బయట ఇన్స్పిరేషన్ అనేది ఇలా ఏమో ఎప్పుడు చూడలేదు. మా I always look up to my grandparents. అదే
సో చెప్పారా సార్ మరి వాళ్ళకి చెప్పారా?
చెప్పానండి.
ఎలా ఫీల్ అయ్యారు వాళ్ళు?
They were happy, ఖచ్చితంగా హ్యాపీ. కానీ ఐఏఎస్ రావట్లే రాదు అన్నది కొంచెం డిసప్పాయింటింగ్గా ఉంది. సో అదే.
ఓకే, రోజుకి ఎన్ని గంటలు ప్రిపేర్ అయ్యేవారు?
సో సి అండి, యావరేజ్గా ఎగ్జామ్ ఎగ్జామ్ టైమ్స్లో, ఎగ్జామ్ దగ్గరకు ఉన్నప్పుడు ఆ టైంలో రోజు టెన్ టు ట్వెల్వ్ అవర్స్ చదివేవాడిని. మిగతా టైంలో లైక్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా six six to eight hours కన్సిస్టెంట్గా చదువుతూ ఉండేవాళ్ళం. సో ఎగ్జామ్ టై ఇది రోజు ప్రతిరోజు పన్నెండు గంటలు చదవాలి అని చెప్పను, కానీ ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నప్పుడు రెండు నెలలు, one and half month, two months ముందు ఉన్నప్పుడు ఖచ్చితంగా టెన్ టు ట్వెల్వ్ అవర్స్ చదవడం అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్.
ఓకే, ఎట్లా ఉంది సార్ ఇన్స్టిట్యూట్ మీకు ఎలా సహకరించింది?
సో ఇన్స్టిట్యూట్ మెయిన్గా ఇంటర్వ్యూ గైడెన్స్తో పాటు మెంటర్షిప్ సపోర్టు చాలా హెల్ప్ అయింది. ఈవెన్ మెయిన్స్ టైంలో కూడా పైన కోర్ బ్యాచ్లో ఉన్న పియర్ గ్రూప్తో ఆన్సర్స్ డిస్కస్ చేయడము, వేరియస్ టాపిక్స్ కానీ నోట్స్ నోట్స్ ప్రిపరేషన్లో కానీ వీటిల్లో చాలా హెల్ప్ అయ్యేది. సో ఈ ఈ సార్ అన్నట్టు la excellence అనేది ఎకో సిస్టమ్, ఒక ఆ, మంచి ఎకో సిస్టమ్ బిల్డ్ చేశారు కాబట్టి సో దాని నుంచి ఆ, కొ- చాలా కొత్త మంది మెయిన్స్ రాసేవాళ్ళు, ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు మాకు పరిచయం అవుతున్నారు. సో అలా పరిచయం అయినప్పుడు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ బాగా చదివే వాళ్ళు నా అలా అందరు పరిచయం అవడంతో సో ఇంప్రూవ్మెంట్కి ఆపర్చునిటీ దొరుకుతుంది.
ఓకే, అంటే డిగ్రీ చేస్తూనే వచ్చారా లేకుంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత?
ఆ, ఆ, నేను ఐఐటి ఖరగ్పూర్లో బీటెక్ చేశాను.
బీటెక్.
ఆ తర్వాత ఫోర్ ఇయర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేశాను ఎస్ఏపి ల్యాబ్స్ అని కంపెనీలో. సో తర్వాత మానే జాబ్ చేస్తున్నప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అది.
ఓకే
సో ఒక రెండేళ్ళు ఆఫీస్ జాబ్తో పాటు ప్రిపరేషన్ చేసి తర్వాత I thought to leave it, job వదిలేసి కంప్లీట్గా రాద్దాము అని ఆ, పూర్తిగా వచ్చాను ఇటు.
ఓకే, సో ఏం చెప్తారు సార్ కొత్తగా వచ్చే వాళ్ళకి?
సో కొత్తగా వచ్చే వాళ్ళకంటే see, అందరూ అందరూ చెప్పేదే అంత కష్టపడి చదవాలి, ఎప్పుడు ఆ, కావాల్సినంత టైం ఇవ్వాలి, గివప్ ఇవ్వకూడదు. బట్ ఆల్సో don't ఒకటి నేను చెప్పాలనుకునేది ఏంటంటే ఎగ్జామ్ మోర్ అండ్ మోర్ డైనమిక్గా మారుతుంది. ఒకే ఒకేలా ఒకలాగే చదువుతాను, రిజిడ్గా ఉంటాను ఆ, అని కాకుండా ఆ, చాలా ఓపెన్గా ఎక్కువ కొత్త విషయాలు నేర్చుకోవడానికి రెడీగా ఉండాలి. సో అప్పుడు ఆ, మనము ఆన్సర్స్ రాసేటప్పుడు కానీ, ప్రిలిమ్స్లో క్వశ్చన్ సాల్వ్ చేసేటప్పుడు, ఇంటర్ ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ ఆన్సర్ చేసేటప్పుడు ఆ డైవర్స్ పర్స్పెక్టివ్ బిల్డ్ అయ్యిద్ది. అప్పుడు ఆన్సర్స్ బెటర్గా రా బెటర్గా చెప్తాము, రాయగలము. సో అందువల్ల ఆ రిజిడ్ మైండ్ సెట్ కాకుండా ఆ, కొంచెం డైనమిక్గా ఉండ ఆ, ఉండడం వెరీ it's very important అని నేను నమ్ముతాను.
ఓకే, ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అయిపోయినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
ఆ,
మళ్ళీ ఆ ఛాన్స్ వస్తుందా అని?
అనుకున్నా, అంటే నేను ర్యాంక్ రా ఫెయిల్ అయితే మళ్ళీ రాద్దామని ఉన్నాను. ఎందుకంటే నా మీద నా నమ్మకం ఎప్పుడు ఉండింది, ఖచ్చితంగా నేను ర్యాంక్ కొడతాను ఒకసారి కాకపోతే ఇంకొకసారి. ఆ నమ్మకమే నన్ను లైక్ ఏం కా ఏ, పర్లేదు అనుకున్నాను. ఏ తప్పులు చేశానో ఆలోచించుకొని ఆ, కొందరితో మాట్లాడి, సీనియర్స్తో ఫ్రెండ్స్తో మాట్లాడి <clears throat> next next step ఏం తీసుకోవాలనేది ఆ, ఎప్పుడు ప్లాన్ ప్లాన్ చేస్తూ ఉండేవాడిని.